నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమి జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డిదే పైచేయిన కూటమి ప్రభుత్వం ప్రతిపక్షాన్ని కట్టడి చేయడంలో వెనక్కి తగ్గిందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ను అడ్డుకోవడానికైనా సాక్షి ఆడిన నాటకం? సాధారణంగా రాజకీయంలో ఒకరి ఎత్తులు ఒకరి కౌంటర్ చేయడానికి రాజకీయ చదరంగం ఆడుతారు, అది సహజమే. మరి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ అధినేత వైఎస్ jaganmohanreddy ఆడే చదరంగం ఉంది చూడండి. గిట్టని వారిని కానీ, అది ఓటేసి ప్రజలే అయినా ప్రతిపక్షాలనైనా అడ్డు తొలగించుకోవడం అంటే అది వెన్నతో పెట్టిన విద్య. ఇందుకు ఉదాహరణమే వైఎస్ వివేకానందరెడ్డి హత్య, డాక్టర్ సుధాకర్ మరణం మరియు మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ మరణం. చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎన్నో ఎన్నెన్నో ప్రజలు వీటిని అంతటి అంతటిని నిక్కచ్చిగా గమనించకపోలేదు. ఇప్పుడు విషయానికి వద్దాం. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ విచారణ ముమ్మరంగా జరుగుతూ ఉన్న వేళ చాలామంది ఇదే స్కామ్లో ఖైదై జైలులో ఉన్న వేళ ఇప్పటికీ సిట్, ఈడీ కలిసి ఈ లిక్కర్ స్కామ్లో చాలా వరకు నిజాలు రాబట్టాయని మీడియా ముఖంగా మనకు వస్తున్న సమాచారం. ఈ లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చి పాత్రధారులనంతా కనిపెట్టి ఇక సూత్రధారులు సూత్రధారులెవరు అని గ్రహించి వారి ఇంటి తలుపులు సిట్ తట్టే సమయంలో సాక్షి టీవీలో ఈ అమరావతి రాజధాని డిబేట్ పెట్టి పెద్ద ప్లాన్ వేసి అమరావతిని వక్ర భాషలో సంబోధించేటట్లు చేశాడు jaganmohanreddy అని విశ్లేషకులు అంచనా. ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా మనం చూశాం, సరిగ్గా సూత్రధారుల తలుపులు సిబిఐ తట్టేటప్పటికీ కొత్త నాటకం మొదలెట్టాడు jaganmohanreddy ప్రభుత్వం అని ప్రజలు చెబుతున్న మాట ఇది. jaganmohanreddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అతను ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమేమి చేశాడో అది అంతయును ఇప్పుడు చేస్తున్నాడని, దానిలో సక్సెస్ అయినాడని ప్రజలు గ్రహిస్తున్నారు.
కావున కూటమి ప్రభుత్వం దీనిని అంతటినీ పరిగణలోకి తీసుకొని దీనికి ఒక ముగింపు పలకాలని ఆంధ్రప్రదేశ్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆవేదన. ముఖ్యంగా చివరిగా ఒక మాట చెప్పాలి. ఒక అడవిలో ఎన్నో క్రూర మృగాలున్నా ఆ అడవిలో ఉండే చెట్లకు ఏ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఒక మూర్ఖపు రాజకీయ రాజకీయవాది వలన రాష్ట్రంలో ఉండే ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవడం పాలకుల బాధ్యత కూడాను అని ప్రజలు చెబుతున్నారు. అంటే కూటమి ప్రభుత్వం ప్రతిపక్షాన్ని కట్టడి చేయడానికి ఇంకా ఎత్తుకు పై ఎత్తు వేస్తే గాని ప్రతిపక్షాన్ని ఏమీ చేయలేదు అనే పరిస్థితులు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.